ఓం శ్రీమాత్రే నమః. nithyaarchanaకు స్వాగతం. మనం తిరుపతి వెళ్ళినప్పుడు దేవుడి దగ్గర ఏమేం కోరికలు కోరుకోవాలో అన్నీ ఒక లిస్టు రాసుకుని బయలుదేరుతాం. అయితే స్వామివారి దర్శనం కోసం గర్భగుడిలోకి వెళ్లే ముందు మనం రాసుకున్న కోరికలలో ఒక్కటి కూడా గుర్తుండదు. ఆ స్వామి యొక్క దివ్యమంగళ రూపాన్ని చూస్తూ ఉండిపోతాం. అసలు అలా ఎందుకు జరుగుతుందో తెలుసా? మీరెప్పుడైనా ఆలోచించారా? అందుకు కారణం ఏంటంటే స్వామివారి గర్భగుడి ఒక శక్తి నిలయం. అనేక మంది సాధువులు, ఋషులు, మహాయోగులు స్వామివారి అంతరాలయంలో సూక్ష్మ రూపంలో ఉండి నిరంతరం తపస్సు చేస్తూ ఉంటారు అని చెబుతారు. వారి నిష్కల్మషమైన తపశ్శక్తి చేత తిరుమల ఆలయ ప్రాంగణంలో పూర్తిగా కోరికలు లేని వాతావరణాన్ని అక్కడ సృష్టిస్తుంది. ఆ మహాయోగుల యొక్క అతీతమైన శక్తి మానవుల మనస్సులని తమ నియంత్రణలోకి తీసుకుని కనీసం ఒక్క క్షణమైనా మానవుల యొక్క కోరికలను త్యజించి నిష్కలంకమైన మనస్సుతో స్వామివారిని దర్శించుకునే వాతావరణాన్ని సృష్టిస్తాయి. ఈ కారణంగానే స్వామివారి ఆలయానికి చేరిన భక్తులు, అర్చకులు ఎవరైనా సరే వాళ్ళ యొక్క కోరికల చిట్టాని స్వామి ముందు ఉంచలేరు. అయితే దీనికి సంబంధించి ఒక యథార్థ సంఘటన ప్రచారంలో ఉంది. కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామిని దర్శించి కోరికలు చెప్పుకుంటే వాటిని స్వామివారు వెంటనే తీరుస్తాడని ఒక పండితుడి ద్వారా తెలుసుకున్న నారాయణదాసు అనే భక్తుడు ఎలాగైనా తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి తన కోరికల చిట్టాని స్వామివారి ముందు ఉంచాలి అనుకుంటాడు. తన భార్యతో కలిసి తన కోరికల చిట్టాను తయారు చేసి స్వామివారి దర్శనం కోసం తిరుపతికి వస్తాడు. వెంకటేశ్వర స్వామి దివ్యమంగళ రూపాన్ని దర్శిస్తాడు. దర్శించాడు గాని తన కోరికల చిట్టా మొత్తం మర్చిపోయాడు. స్వామివారిని దర్శించి బయటికి రాగానే అప్పుడు గుర్తొస్తుంది నారాయణదాస్కి, అయ్యయ్యో, నేను ఆ స్వామి ముందు కోరికల చిట్టాను ఉంచలేదేమిటి అనుకుంటాడు. ఇంటికి వెళ్ళగానే స్వామివారికి మన కోరికల చిట్టా చెప్పారా అని అడుగుతుంది అతని భార్య. అయ్యో, నేను ఆ విషయాన్నే మర్చిపోయాను, స్వామివారిని దర్శించుకోవడంలోనే సమయం గడిచిపోయింది అని చెబుతాడు నారాయణదాసు. అయితే సరే, మళ్ళీ స్వామివారి దర్శనం చేసుకుని మన కష్టాలు స్వామివారికి తప్పకుండా చెప్పండి అని అంటుంది అతని భార్య. మళ్ళీ వీలు చూసుకుని నారాయణదాసు తిరుపతి ప్రయాణమయ్యాడు. ఈసారి కూడా ఎటువంటి కోరికలను చెప్పకుండానే స్వామివారి దర్శనం చేసుకుని బయటికి వచ్చేస్తాడు నారాయణదాసు. ఇలా ఒక్క నెలలోనే 8 సార్లు నారాయణదాసు తిరుపతి వెళతాడు. స్వామివారి దర్శనం చేసుకుంటాడు. ఒక్కసారి కూడా తన కోరికల చిట్టాను స్వామివారి ముందు ఉంచలేకపోయాడు. ఇంకా అతని భార్యకి విసుగొచ్చేస్తుంది. ఇంత మతిమరుపా, అడగందే అమ్మైనా పెట్టదు కదా, మీరు వెళ్లేదే వెంకటేశ్వర స్వామి దగ్గర కోరికలు చెప్పడానికి, ఆయనకి చెప్పుకుంటేనే కదండి మన కష్టాలు కోరికలు తీరేవి. నేనేమైనా మిమ్మల్ని వజ్రాలు వైడూర్యాలు అడిగానా? మన కష్టాల్ని స్వామివారి ముందు ఉంచమనే కదా అడిగాను. కనీసం మీకు కోరికలు కోరడం కూడా రాదా, ఇంకెందుకండి మీరు అంటూ చాలా కటువుగా మాట్లాడుతుంది నారాయణదాసు భార్య.
అది విన్న నారాయణదాసుకి చాలా కోపం వస్తుంది. ఈసారి ఎలాగైనా స్వామివారి దగ్గర తన కోరికల చిట్టాని ఉంచాలి అనుకుంటాడు. ఒకరోజు అర్ధరాత్రి వేళ వెంకటేశ్వర స్వామి దర్శనానికి దొంగచాటుగా వెళతాడు. వెంకటేశ్వర స్వామి నారాయణదాసుని చూస్తారు. ఇంత అర్ధరాత్రి వేళ వచ్చావేంటి నారాయణదాసు అంటాడు వెంకటేశ్వర స్వామి. ఏం లేదు స్వామి, ఒక్కసారి మిమ్మల్ని దర్శించుకోవాలని వచ్చాను అని చెబుతాడు. చూడ్డానికి అలా లేదే, చేతిలో ఏదో చీటీ పట్టుకొచ్చావు, ఏంటి దాసు అది అని అడుగుతాడు వెంకటేశ్వర స్వామి. అవును స్వామి, మిమ్మల్ని కోరికలు కోరదామని ప్రతిసారీ వస్తున్నాను, కానీ మీ దివ్యమంగళ స్వరూపాన్ని చూడగానే అవన్నీ మర్చిపోతున్నాను స్వామి అని చెబుతాడు నారాయణదాసు. అప్పుడు వెంకటేశ్వర స్వామి అంటారు, దాసు, నీకెప్పుడు ఏమివ్వాలో నిన్ను సృష్టించిన నాకు తెలియదా? మనసా వాచా కర్మణా నన్ను నమ్మి నా దగ్గరకు వచ్చిన భక్తుల యొక్క బాధ్యత నాది. వారు నాకు చెప్పకుండానే వారి కోరికలు తీరుస్తూ ఉంటాను. నువ్వు చీటీ పైన రాసుకొచ్చిన కోరికలు నేనెప్పుడో తీర్చేశాను దాసు, నువ్వే ఇంకా గమనించుకోలేదు అని వెంకటేశ్వర స్వామి బదిలిస్తాడు. అప్పుడు వెంకటేశ్వర స్వామి ఆలయంలో సూక్ష్మ రూపంలో ఉన్న యోగులు, ఋషులు, మహర్షులు నారాయణదాసుకి కనిపించి, దాసు, నువ్వు 8 సార్లు కోర్కెలు లేకుండా వెంకటేశ్వర స్వామి దివ్యమంగళ స్వరూపాన్ని చూసావు, దానివల్ల మాత్రమే వెంకటేశ్వర స్వామిని ఇప్పుడు ప్రత్యక్షంగా చూడగలిగావు అని చెప్పి నారాయణదాసును ఆశీర్వదించి పంపిస్తారు. మీరు కూడా ఎప్పుడైనా తిరుపతి వెళితే స్వామివారి యొక్క దివ్యమంగళ స్వరూపాన్ని మనసారా చూసి తరించండి. మీ కోరికలు ఏమున్నా స్వామివారికి వదిలేయండి, వాటిని తీర్చడం ఆయన బాధ్యత. గోవిందా గోవిందా. శ్రీమాత్రే నమః.